కాళ్ళు మొక్కుతాం బాంచన్, మా వడ్లు కొనండి, కన్నీళ్లు పెట్టుకుంటున్న రైతన్న లంచం ఇచ్చిన వాళ్ళవే కొంటున్నారు. 40 రోజులైనా మా ధాన్యం కొంటలేరు, ఇంకెన్ని రోజులు కావాలుండాలి. వానకు తడిసి మొలకెత్తినై అప్పు తెచ్చి సాగు చేసినాం, వడ్లు కొనకపోతే చచ్చిపోతాం అన్నదాతల ఆవేదనట. చూడండి, ఇక కాళ్ళు మొక్కుతుర్రు అన్నదాతలు, కాళ్ళు మొక్కుతుర్రు. దీనికోసమే కదా వాళ్ళు చెమటోడ్చి అప్పు తెచ్చుకొని ఇవన్నీ చేసింది. ఏం చేయడానికంటే కాళ్ళు మొక్కడానికి. ఇక్కడ కూడా ఉన్నాయట లంచం ఇవ్వడాలు. లంచాలు ఇక్కడ కూడా ఉంటాయా? ఎవరు లంచం ఇస్తే వాళ్ళ ముందు కొంటున్నట. ఇదేంటిదండి బాబు, ఇదేం పని? ఎట్లా పోతున్నాం, ఎటు పోతున్నాం సార్? దయచేసి చూడాలా, మంత్రులంతా కూడా ఇది చూడాలా, ముఖ్యమంత్రి గారు చూడాలి, పిసిసి చీఫ్, కాంగ్రెస్ పార్టీకి పిసిసి చీఫ్ మహేష్ కుమార్ సార్ మీరు చూడాలి జర దయచేసి ఇవన్నీ చూడండి. 40 రోజుల నుంచి వడ్లు కొంటలేరట. ఇగో రోడ్డు ఎక్కిండ్రు రైతులు, ఇక్కడ రోడ్డు ఎక్కిండ్రు, ఇక్కడ కాళ్ళు మొక్కుతున్నారు. ఇగో ఇక్కడ ఎవరైతే మనకు కనిపిస్తా ఉన్నాడు, వాళ్ళకి అకాల వర్షాలు వస్తా ఉన్నాయి, వడ్లు కొంటలేరు. కానీ ప్రభుత్వం మరి మీకు కొంటున్నామని చెప్తున్నది, బీఆర్ఎస్ వాళ్ళే కావాలని చెప్పి ప్రచారం చేస్తున్నారని కూడా చెప్తున్నది. కానీ మరి రైతులు తీసుకొచ్చి ఇట్లా రోడ్ల మీద అయితే ఉండరు కదా. ఈ రకంగా రోడ్ల మీద అయితే వాళ్ళకి ఏం అవసరం? రైతన్నలకి కొంటే రారు. బీఆర్ఎస్ చెప్పిందనో బీజేపీ చెప్పిందనో రైతులు రారు, అట్లా రారు. కొనట్లేదు కాబట్టే వాళ్ళకి బాధ అనిపించింది కాబట్టే ఇవాళ రోడ్ల మీదకి వచ్చిర్రు. ఎవరైనా నాయకులు కానీ అధికారులు కానీ వస్తే కాళ్ళు మొక్కేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు, దయచేసి కొనండి సార్ అని చెప్పేసి. దేశానికి అన్నం పెట్టే రైతన్న దేహి అంటూ కాళ్ళు పట్టుకునే పరిస్థితులు వచ్చాయి. పండించిన పంటను కొనుదిక్కు లేకపోవడంతో కాళ్ళు మొక్కుతాం బాంచన్, మా వడ్లు కొనండి అంటూ దండం పెడుతున్నారు. ధాన్యాన్ని మార్కెట్కి తీసుకువచ్చి 40 రోజులు దాటినా ఎవరూ పట్టించుకోవడం లేదని కన్నీళ్లు పెడుతున్నారు. ఓవైపు భారీ వర్షాలు కురుస్తుండడంతో వడ్లను కాపాడుకోలేక నానా యాతన పడుతున్నారు. ఓవైపు తడిసి మరోవైపు మొలకెత్తడంతో దిక్కుచోతని స్థితిలో తల్లాడిపోతున్నారు. ఆదుకోవాలంటూ సారు అంటూ రోడ్డెక్కే పరిస్థితులు కొనసాగుతూనే ఉన్నాయి. ఇగో వడ్లు కొనకపోతే చచ్చిపోతామని చెప్పి చెప్తున్నది. 40 రోజుల నుంచి మార్కెట్లోనే ఉంటున్నా, ఇంకెన్ని రోజులు పస్తులు ఉండాలా? 40 రోజులు ఉంటారండి మార్కెట్లో. వాటిని కాపాడుకుంటా ఇంకేమైనా చిన్న చిన్న పనులుంటే వాటిని వదిలిపెట్టుకొని 40 రోజుల వారం, కనీసం వారం ఉన్నాయి. 7,500 కొనుగోలు సెంటర్లు అఫీషియల్గా ఉన్నాయి తెలంగాణ ప్రభుత్వానికి. మరి ఎందుకు ఇట్లయితున్నది చూడండి. ఏమో ఎక్కడో కూడా చెప్తుందేమా, ఇంకెన్ని రోజులు పస్తులు ఉన్నాయి, ఇంకెన్ని రోజులు ఇక్కడ ఉండాలి? అప్పు తెచ్చి సాగు చేస్తే పండించని పంట మొత్తం ఆగమైంది. ఇది కొనకపోతే మేము చచ్చిపోవడం తప్ప ఇంకో మార్గం లేదు. వారం రోజులుగా కాంటా వేస్తామని వేయడం లేదు. ఎవరు లంచం ఇస్తే వాళ్ళ బస్తాలే కాంటా వేస్తున్నారు. నేను కూడా పైసలు ఇస్తానని చెప్పినా అయినా రాలే. ఇంకెన్ని రోజులు ఇట్లుండాలా? చెరువు కింద 6 ఎకరాలు కౌలు తీసుకొని సాగు చేస్తే చెరువు కట్ట దిగి మొత్తం కొట్టుకుపోయింది. 2 మోటార్లు మునిగిపోయినాయి. ఇంకో దగ్గర 3 ఎకరాలు కౌలుకు తీసుకొని పండిస్తే ఇట్లయిపోయింది. తిండి కూడా ఇంట్లో నూకలు పండుకొని తింటున్నాం, అమ్మితే వచ్చే పైసలతో అప్పు తీర్చుకుందాం అనుకుంటే మొత్తం ఆగమైపోయింది, మా ఒడ్లు కొనుక్కోవాలని చెప్పి బూక్కి అయ్యిరి మహిళా రైతు చెప్తా ఉన్నది. ఐకేపీ సెంటర్లలో పరిస్థితి ఇది ఉన్నది. దయచేసి మరి ప్రభుత్వం ఏం చెప్తుంది వీటికి అఫీషియల్గా? ఇగో ఇక్కడ ఒక పిక్చర్ క్లియర్గా కనపడతా ఉన్నది. ఇక్కడ కొనుగోలు కేంద్రం ఏమైపోయింది, అధికారులు ఉన్నారా లేరా, ఎందుకు కొంటలేరు? ఇట్లా ఎన్నో ప్రాంతాలలో ఎన్నో ప్లేస్లలో ఇట్లనే జరుగుతూ ఉంది. ప్రభుత్వం మరి ఇప్పటికైనా సరే మేము మీరు మంత్రుల్ని ఖరారు చేసే దాంట్లో, పిసిసి కార్యవర్గం ఖరారు చేసే దాంట్లో, మీరు పదవులు పంచుకునే దాంట్లో, లేదా స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టే దాంట్లో హడావుడిలో, లేదా మిస్ వరల్డ్ పోటీ హడావుడిలో, ఢిల్లీకి పోవటం రావడం, వీటన్నిట్లలో మీరు బిజీగా ఉన్నారు. కానీ ఇది మెయిన్ కావాల్సిందే ఇది. మీరు ఎంత ఉరికినా కూడా, ఎంత ఏం చేసినా కూడా అల్టిమేట్గా ఫైనల్గా మీకు ఓటు పడాలి. ఓటు పడాలంటే ఈ లేకుండా చేయాలి. వీటిని ఏం వదిలేస్త్రీ, వీటిని వదిలేసిర్రు. అక్కడక్కడ అక్కడక్కడ జరుగుతాయి, అక్కడ ఎక్కడ జరగకూడదండి. చెప్తారు కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఏదో అడపాతడప అక్కడక్కడ ఇబ్బందులు ఉంటాయి, ఉండకూడదు. 40 రోజులు ఉంటాయి కొనుగోలు కేంద్రంలో వడ్లు. మీరు అన్ని చెప్పారు కదా, తడిసినా కొంటామని చెప్పారు, ప్రతి గింజ మొలకెత్తినా కొంటామని చెప్పారు, ఏమైపోయారు మరి? ఇంకెందుకు ఉంటున్నాయి పెండింగ్? Why ఎందుకు పెండింగ్? మిల్లర్లు ఉన్నాయి, గోడౌన్లు ఉన్నాయి పెట్టుకునేదానికి, ఇంకేంటిది మరి? ఎందుకు కొంటలేదో తెలియదు, ఎక్కడ నిర్లక్ష్యం ఉందనేది తెలియదు. రైతులు మాత్రం కాళ్ళు మొక్కుతా బాంచన్ మా ఒడ్లు కొనండి దయచేసి అని చెప్పి కన్నీళ్లు పెట్టుకుంటా ఉన్నారు. కొనకపోతే చచ్చిపోవాల్సిన పరిస్థితి ఉందని చెప్పేసి ఇవాళ రైతులంతా కూడా గగ్గోలు పెట్టుకుంటున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం.